కూడా ఆస్తి పంచేనే నన్ను అందరూ గౌరవించేది పిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేయగలుగుతారు ఆస్తి పంచే అందుకని ఆస్తి పంచాలంటావా కుటుంబం పరువు పోదు నువ్వు అడిగితే వారివ్వనంటారా ఎవడాది ఏంటి అరగమంటావా నేను ఆ తల్లికి పుట్టినండే ఉంచుకున్న దానికి పుట్లా దానికే దానికి నాతో చెప్పిస్తావా తండ్రితో సంసారం చేసి నిన్ను కని రోడ్డు మీద పడేసి మీ అమ్మ చచ్చిపోయిందిరా మన కుటుంబం బరువు పోకూడదనే ఉద్దేశంతో నేను నిన్ను తీసుకొచ్చి మా అమ్మ చేతికిచ్చి నాలాగే నిన్ను పెంచమని చెప్పి ఒట్టే ఎంచుకున్నా నాకట్టే ఎక్కువ ప్రేమగా నిన్నే పెంచింది ఆ పుణ్యవతి చనిపోయేదాకా ఈ రహస్యం ఎవరితోనూ చెప్పలేదు నేనేమన్నా చెప్పాను ఇంతవరకు నా భార్యతో కూడా నేను చెప్పలేదు తమ్ముడు ఈ రహస్యం ఇప్పటిదాకా నీకు తెలియదుగా మన నాన్నగారి దగ్గర గుమస్తగా పనిచేశారే ఈ భద్రయ్య వీరికి మాత్రమే తెలుసు ఇంతెవరికి తెలియదు నువ్వే చెప్పు నిన్నెంతవరకు నిన్నెప్పుడైనా పిలిచాను లేదు తమ్ముడు తమ్ముడు అని నెత్తి మీదకి ఎక్కించుకుని తిరిగారు ఎందుకని నువ్వంటే నాకంత ప్రేమ కానీ నువ్వు కేవలం ఈ డబ్బు మీద ఆస్తి మీద ఎంత ప్రేమ పెంచుకున్నావు ఇదిగో అందరికీ చెప్తున్నాను నేను బతికున్నంత వరకు ఈ ఆస్తిని అమ్మటానికి కానీ పంచడానికి కానీ నేను ఒప్పుకోను ఎందుకు ఒప్పుకోవాలి అసలు ఎందుకు ఒప్పుకోవాలి ఏంట ఆస్తి అంతా మా తమ్ముడిని తీసుకుని అనుభవించండి ఏమవుతుంది ఆస్తి అంతా నువ్వే తీసుకు నాకు గవ్వ కూడా అక్కర్లేదు దస్తావేజులు రాయించు సంతకం ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాను మరి మీకంటూ ఆస్తి లేకపోతే ఎలా చెప్పండి నాకున్న హాస్టల్లా వీడు ఒక్కడే వీడుండగా నేనెందుకు దిగులు పడాలి రెండు సంవత్సరాలుగా వీడు కష్టపడి సంపాదించి నాకు పంపిన డబ్బుతో వీడి పేరున ఊరి చివర నాలుగు ఎకరాల భూమి కొన్నా శేష జీవితాన్ని అక్కడే కడిపిస్తా ఏ జమీందారీ వంశంలో పుట్టినంత మాత్రాన బంగాళాలోనే బతకాలా గుడిసిలో కూడా బతకగల చూపిస్తా బాబు ఇక మీద నువ్వే మా అందరికీ మార్గదర్శకం ఎప్పటికీ మా అందరికీ మీరే మార్గదర్శకం నువ్వు అమ్మని కాపాడుతావని నీ చెల్లి కాపాడుతావని నాకు తెలుసు కానీ అన్నిటికన్నా మన కుటుంబం వంశ పారంపర్యంగా ఈ ఊరికి చేస్తున్న సంప్రదాయ ధర్మాన్ని నువ్వు కాపాడాలి అదే ముఖ్యం నర్సింహ కాస్త ఆగు నేను బతికిన ఇంట్లో కాసేపు కూర్చుని వచ్చేస్తాను ఏమిటి చిన్నపిల్లెక్కడ కూర్చుని లేవుడి వాళ్ళ ఏమిటి వెళ్ళి అమ్మను కాస్త ఓదార్ వెళ్ళి ఇలా బాధపడుతూ కూర్చుంట చెల్లి పెళ్లి గురించి కానీ ఆలోచన దిగులు పడతా నేనున్నాను ఎవరికి తిరిగి మీ మావి కొడుకి ఆడవుడిగా పెళ్లి చేస్తున్నారు వేడని ఎవరైనా లోపల రానిచ్చింది ఊళ్ళో పెళ్లి కుక్కలు ఆడవుడి అన్నట్టు ఊరంతా వచ్చి అత్యంతరం వేయడానికి ఇక్కడ చూడట్లేదు అందరినీ బయటికి వెళ్ళను తప్పతారా ఏమయ్యా ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే ఇది ఏం న్యాయమయ్యా అంటే ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడకు ఇది నా ఇల్లయ్యా అయినా సంవత్సరం కింద ఆగడానికి ఏమైనా తోడబుట్టిన తమ్మున్నా పెళ్లి పని చూసుకున్నా ఈ కొడుకు ఈ అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే ఈ ఊళ్ళో ఇంకెవరు నేను అడిగే వాళ్లేకుంటావా నిజమేనయ్యా నిజమే నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం ఎప్పుడు వాళ్ళ కాస్త ఉన్నప్పుడు ఇప్పుడే ఉందయ్యా ఇవాళ నేను పేరెంట్ నుంచి బిల్లని తెచ్చుకుంటే రేపు నా పిల్లలు ఎవడు అడుగుతాడు ఇంకో పేదడు వచ్చి అడుగుతాడు ఆస్తు లేని చోటానికి నేనేం కాదు ఏయ్ నీకెంత ఆస్తున్న చివరి దాకా రక్త సంబంధమైన తోడు ఉండేది నీ తోడు పుట్టిన చెల్లెలు పైగా భర్తలు పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది నీకు కాస్త ఆస్తి వచ్చేసరికి అది కూడా తెలియకుండా పోయిందా అనవసరంగా మాట్లాడద్దు తాలి కట్టిన వాడిని నేను నా ఇష్టం ఆ రోజు అమ్మాయితో నిశ్చాబ్దాన్ని ఒప్పుకుని ఊరికే కాదు ఆ పెద్ద మనిషికి ఊళ్ళో ఎక్కువ నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అంట కావాలి అందుకే ఒప్పుకున్నాను ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి ఎన్నో చెల్లిబడి అవుతుందయ్యా డబ్బు ఉంటే పలుకుబడి అదే వస్తుంది అందుకే సంబంధం మార్చుకున్నాను నేనేమో అమ్మాయి మీద మోదుబడిని ఇస్తాను ఒప్పుకోలేదు వెయ్యి ఉండొచ్చ ఈ ఊళ్ళో పెళ్ళెంటూ జరిగితే మన ఊరి సంప్రదాయం ప్రకారం ఆ భగవంతుడి సన్నిధానంలో పిల్లని పిల్లవాడిని ఇష్టమేనని అడిగి ఆ తర్వాత కదా పెళ్లి చేయాల్సింది మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఆ ఇంకెన్నాలలే నువ్వు ఊరిగా బావ వేళ ఏంటి అనవసరంగా మాటలు ఇంకా చూడండి ఈ ఊరికి పెద్ద మనుషులు మేము మేము చెప్పిందే చట్టం మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు తోడబుట్టిన చెల్లిలో నోరు మూసుకుంది ఇంకేము ఆశీర్వదిస్తే అందరూ కలిసి భోజనండి రే నోరారా మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు ఏ తిండి తినడానికి మేమేంతా దిగజారిపోలేదు తినకపోతే పోండి మీరు తినకపోతే ఇంకెవరు తింటాం తేరా ఏంటి ఎత్తు లేటుకు వచ్చా ఇది అర్జెంట్ పెళ్లి కదా ముహూర్తం టైం దాటిపోతుందని అందరూ అంటేను నువ్వు వచ్చే ముందే తాడి కట్టాడు నీకు లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్పారు కదా నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా నీలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఈ మగాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు నువ్వు ఒక మగాడివి షేమ్ ఆన్ యూ ఇంత అత్యవసరంగా నీ జీవితం గురించి ఆలోచించుకున్నావే నా గురించి ఆలోచించావా పిచ్చిదానా ఇంకా నర్సింహానే నరసింహాన్ని తలుచుకుంటా నువ్వు విదేశాల నుంచి పెళ్లి కొడుకులు తీస్తాను ఎందుకన్నా దూరం వెళ్తాను